Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. మరొక గిత్తల షెడ్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని పూర్తిగా చూడండి దయచేసి. చాలా దూరం ప్రయాణం చేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ముందుగా మంగళి నాగయ్య గారు, PR పల్లె గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా అండి. ఈరోజు వారి గిత్తల షెడ్లో ఉన్నాము. వారి దగ్గర ఎన్ని గిత్తలు ఉన్నాయి అనేది పూర్తిగా అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోకి అయితే లైక్ కొట్టండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, శనక్కట్టండి. ఎద్దులకి అప్పుడప్పుడు మేపుతారు శనక్కట్ట. చూసారు కదండి. ఇంకా ఎద్దుల దగ్గరికి వెళ్దాము. నాగయ్య గారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర మొత్తం 3 గిత్తలు ఉన్నాయి. ఒక్కొక్కటిగా చూద్దామండి. ఫ్రెండ్స్, ముందుగా ఈ గిత్త వచ్చేసరికి మీ అందరికీ తెలుసు కదండి, పటాన్ అండి.
ఎంత చెప్పినా వాటిని 6 లక్షలు ఎంతనైనా మరి ఆ ఎద్దు మంచిది కాదా?
మీ అందరికీ తెలిసిన గిత్త.
అది నిలబెట్టేప్పుడు ఆ పొద్దు చంద్రాల పని నాకు ఎంత వెనక పెట్టి చూసి వెనక పోతే పోతాలే.
ఇంకో గిత్తను చూద్దామండి.
నేను లేకనైనా 6 లక్షలు ఎంత?
ఇది కూడా సీనియర్ విభాగం గిత్తేనండి.
1 లక్ష ఫోన్పే కొడతా పదోసారి. ఇది ఎవరు తీసుకోరు, వాడు తీసుకోరు,
చూసారు కదా.
1 లక్ష పేరు
ఇంకో గిత్తను చూద్దామండి. రెడ్ మిర్చి ఉంది.
నాకు దీనిలో నాడు దానిలో నాడు ఇట్లా వెనక దీన్ని పోగేసి ఇది లైట్గా బాగా ఆడుకుంది. దీనికి ఇట్లా వెనక పెడితే మన ఉత్తపోతాను, ఇది తుమ్ము చెప్పు. అదో నాడు ఇదో నాడు ఎట్లయినా బాగా బాగా చెప్తే అయిపో.
చూసారు కదండి. ఎం నాగయ్య గారు, PR పల్లె గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. ఈ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.